నమస్తే మేడం. సో ఇప్పుడు Bigg Boss season eight start అయింది కదా, సో అసలు ఈ బిగ్ బాస్ షో గురించి మీ అభిప్రాయం ఏంది?
నమస్తే అండి. బిగ్ బాస్ షో అనేది ఎంటర్టైన్మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నారు. అదేంటంటే కొంచెం ప్రీ ప్లాన్డ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లాస్ట్ సీజన్లో కూడా నేను చూసాను. కొంచెము ఎలా అంటే మంచిగా చేసే పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళు ఉంటారు, కొంచెము బ్యాడ్గా చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో మంచిగా చేసే వాళ్ళని ఆ, ఎట్లా అంటే ఎంకరేజ్ చేయట్లేదు కొంతమంది. సో అది ఎందుకంటే ఎలా ఎలా తీసుకుంటున్నారో తెలియదు వీళ్ళు షో వాళ్ళు అనేది. ఆ షోలో ఏంటంటే కొంచెం బాగా ఆ, ఇట్లా ఏమంటారంటే ఆ, ఇప్పుడు ఇష్టమైన వాళ్ళకే వాళ్ళు ఓట్లు వేయించుకుంటున్నారు. అది కూడా ఏంటంటే ఓట్లు కొనుక్కునే రకంగా అనిపిస్తుంది నాకు. అది బ్యాక్గ్రౌండ్ లో ఏంటంటే మన పబ్లిక్ వ్యూ లోనేమో అందరు ఏమనుకుంటామంటే ఒక పర్సన్ బాగున్నాడు అనిపిస్తుంది, మళ్ళీ అక్కడ ఓట్లు వచ్చేది ఇంకో పర్సన్ కి వస్తున్నాయి. అది అనేది ఏంటంటే అదంతా నాకు ఫేక్ అనిపిస్తుంది.
అంటే మనం అనుకున్న వాళ్ళు కాదు,
So it's not a reality show, it's reality show అయితే కాదు. రియాలిటీ షో అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మనం జనరల్ గా మనం ఎలా పోతాం పబ్లిక్ అలా లేదు. అది అది ఎలా ఉంటుందంటే ప్రీ ప్లాన్డ్ గా ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఎలా చేయాలి అని ఆల్రెడీ అది సెటప్ చేసుకున్న షో అనిపిస్తుంది.
అంటే వాళ్ళు కొట్లాడేది కావచ్చు, అన్ని కూడా ముందు రాసి పెట్టుకొని దాని ప్రకారం చేస్తారు.
ముందు రాస్ ఆ షోస్ కూడా ఎవరు గెలవాలి ఎవరు గెలవద్దు, నెక్స్ట్ సీజన్ కి ఇప్పుడు ఎవరు గెలవాలి ఎవరు గెలవద్దో కూడా అది ప్లాన్ చేసి పెడుతున్నారు వాళ్ళు.
ఓకే, అంటే మీరు ఎలాంటి మార్పులు రావాలని కోరుకుంటారు బిగ్ బాస్ షోకి?
అది ఇంత మంచి ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ యాక్చువల్ గా ఇది కదా ఈ షో అనేది. పబ్లిక్ కి కావాల్సింది మెయిన్ ఎంటర్టైన్మెంట్, అది లేకపోతే ఇంకా వేస్ట్. సో ఇందులో రియాలిటీ అనేది పదం తీసేసి జనరల్ గా నార్మల్ గా ఇప్పుడు ఇప్పుడు డ్రామాలు సీరియల్ ఎలా ఉన్నాయో అలా పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే రియాలిటీ అని పెట్టేసరికి అది చాలా బ్యాడ్ నేమ్ అయిపోతుంది పబ్లిక్ కి. రియాలిటీ లేదన్న వర్డ్ ఒకటి వచ్చేసింది, డామినేట్ అయిపోతుంది.
Nagarjuna హోస్టింగ్ విషయంలో ఏమంటారు? చాలా మంది ఎప్పుడు ఈయనే చేస్తాడా, మారిస్తే బాగుంది అంటారు, మీరేమంటారు?
అవునండి, ఇప్పుడు Nagarjuna అయితే బాగానే చేశారు. నిజంగానే కొంచెం మారిస్తే బాగుంటుంది. ఇంకొక యంగ్ పర్సన్, ఇంకొక డైనమిక్ పర్సన్, వేరే సెలబ్రిటీస్ కూడా ఉన్నారు కదా. సెలబ్రిటీస్ అనే కాదండి, మంచి కామన్ మ్యాన్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు యాంకర్స్ ఉన్నారు, చేస్తున్నారు, సుమా గారు వాళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళని కూడా తీసుకొని చూడాలి. అక్కడికే ఛాన్స్ ఇస్తా అంటే ఎలా అండి, ఆయన్నే నడుపుతా అంటే వేరే వాళ్ళు కూడా బతకాలి కదా.
Bigg Boss season eight start అయిపోయింది కదా, నాలుగు రోజులు అవుతుంది. సో మరి అసలు ఈ నాలుగు రోజులు సంది నీకు ఎట్లా అనిపిస్తుంది షో చూస్తే?
జేజమ్మ జేజమ్మ ఈ పాట విన్నారా? ఎంత క్రేజ్ వచ్చింది ఆ పాటకి, ఇప్పటికి గుర్తుంచుకుంటాం. నేనేమంటానంటే బేబక్క బేబక్క, నాకు బేబక్క మీద బాగా క్రేజ్ ఉంది. బేబక్క గెలవాలని అయితే నా పర్సనల్ ఫీలింగ్.
బెజవాడ బేబక్క.
బెజవాడ బేక్క, ఎందుకంటే బెజవాడ బేబక్క బీపీ బిగ్ బాస్.
ఆహా, అయ్యే బీబీ ఎయిట్ విన్నర్.
ఓకే, మళ్ళా విన్నర్ ఎనిమిది కదా, ఎనిమిది శేఖర్ బాషా ఎంట్రీ అవుతూనే ఈసారి నన్ను టార్గెట్ చేస్తే నేను అందరికి శత్రువుని అవుతాను కాబట్టి, శత్రువు అంటే ఎనిమి కాబట్టి ఎనిమిది అంటే నాదే కప్పు అన్నాడు.
సో అది నీది అనుకో. ఒకవేళ బిగ్ బాస్ లో బేబక్కని టార్గెట్ చేశారనుకో, నీ నుంచి టర్న్ అయ్యి అందరూ టార్గెట్ చేస్తాను అంటే నువ్వు కూడా టార్గెట్ చేస్తావు ఏదో టైంలో. బేబక్కని టార్గెట్ చేసినావు అనుకో, బేబక్కదే కావచ్చు. సో బిగ్ బాస్ లో ఇప్పటి వరకు అయితే ఇంకా క్రేజీనెస్ బయటికి రాలేదు. బిగ్ బాస్ కి ఇలాగే నెక్స్ట్ వీక్ కూడా పోతే ఖచ్చితంగా బిగ్ బాస్ కే కాదు, అల్లున్న కంటెస్టెంట్ కే కాదు, బిగ్ బాస్ కే మైనస్ అవుతుంది. కంటెస్టెంట్ ఏంది, వాళ్ళు ఉంటారు రేపు పోతారు. ఆఫ్ కోర్స్ ఇప్పటి వరకు ఉన్న ఏ కంటెస్ట్ కూడా గెలిచిన కంటెస్టెంట్ కూడా ఎక్కడ బయట కనపడలేరు. జైలుకి వెళ్ళడం, పొలాలకు వెళ్ళడం, ఏదో పర్సనల్ పనులు చేసుకోవడం చేస్తున్నారు. వస్తే స్టార్టింగ్ లో ఒక రెండు సినిమా ఆఫర్లు వస్తున్నాయి కదా, వాళ్ళు కనపడలేరు ఎవరు. సో బిగ్ బాస్ క్రేజ్ని పెంచుకోవాలంటే బ్రిస్ట్ బి అల్లరి కావాలి, రీతు చౌదరి ఎంట్రీ చేసి ఆమె అందం కావాలి. బేబక్క అమెరికా వెళ్ళి చేసిన వీడియోలు రే తెలంగాణ ఆంధ్రనే ఇండియాలోనే కాదురా ఇక్కడ కూడా కాలిపోతుందని సీటు మీద కొట్టుకొని మరి ఎట్లా చూసినా బాబా, వల్గారిటీ లేకుండా ఎంత హ్యూమరస్ గా ఆమె ఎంత మంచిగా చెప్తున్నది. సో ఆ వీడియో చూసి నేను ఇన్స్పైర్ అయినాను అనమాట. యాక్చువల్గా ఆమె వస్తుందని నాకు తెలియదు, ఒక ఇంట్రడక్షన్ చూసి నేను శేఖర్ బాషా నుంచి బాయ్ బాయ్ కాకా అని చెప్పేసి బేబక్క సైడ్కి వెళ్ళిపోయాను అనమాట. సో బేబక్క అంటే ఇప్పుడు నాకు అంత క్రేజ్. ఆమె గురించి ఆ జేజమ్మ అనే పాటని ఆమె గురించి రాయాలనుకుంటున్నా, ట్రై చేస్తా, ఎండింగ్ అయ్యేలోపు రాస్తా.
ఇది Bigg Boss Season eight చూస్తున్నారా?
ఆ, చూస్తూ ఉంటా.
సో మరి ఈ సీజన్ మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు? చాలా మంది అసలు ఇది చ- చెత్త చెత్త అంటున్నారు, సో మీకేమనిపిస్తుంది?
చెత్త అనుకున్నాడు చూసి ఉంటేనే వాడు చెత్త అనుకుంటాడు. వాడు కూడా టైం పాస్ చేయడానికి చూస్తూ ఉంటాడు కదా.
ఆ, ఆ,
చెత్త అంటున్నాడు అంటే వాడు చూసే ఉంటుంటాడు.
ఆ,
టైం పాస్కి ఇష్టమైతే చూడొచ్చు, లేకపోతే లేదు.
ఆ, ఆ,
టైం ఉంటేనే చూస్తారు. అది కూడా నైట్ టైమే కదా, ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు.
ఆ. ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఈ సీజన్ లో మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు పద్నాలుగు మందిలో?
పద్నాలుగు మందిలో నిఖిల్ బాగానే పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు.
నిఖిల్, ఓకే.
తర్వాత సోనియా బాగానే రెస్పెక్ట్ అంటే డిఫెండ్ బాగా చేస్తుంది.
విష్ణుప్రియ?
విష్ణుప్రియ లైట్ తీసుకుంటుంది, అంత సీరియస్నెస్ కనబడలేదు.
ఆ, ఆ, ఆ,
ఎవరో సీరియస్గా డిస్కస్ చేస్తే డ్యాన్స్ చేసుకుంటుంది.
ఆ,
ఓ, ఆ నవ్వు ఒక్కసారి సడన్ గా ఏదో పొడల మరి ప్రోగ్రాంలో వచ్చే స్మైల్ ఇస్తుంది.
ఆ. ఉమ్. ఆ.
సాక్ అయ్యా నేను కూడా స్మైల్ చేసి.
అయితే చాలా మంది హౌస్మేట్స్ అందరు కూడా మణికంఠ ఉన్నాడు కదా, నాగమణికంఠ, ఆయన టార్గెట్ చేస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. సో అది నిజమేంటారు?
టార్గెట్ అయ్యేలా అతనే చేసుకుంటున్నాడు.
ఓకే.
ఒకసారి రిపీట్ చేయొచ్చు, రెండు సార్లు రిపీట్ చేయొచ్చు తను అంటే ప్రీవియస్ జరిగిన హిస్టరీ.
అవునవును.
బట్ కంటిన్యూస్గా ప్రతి డైలీ అదే మాట్లాడడం కొంచెం బోరింగ్ అనిపిస్తుంది ఎవరికైనా.
డైలీ అదే మాట్లాడు
కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి, సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేయాలి.
అంటే సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తా అంటారు. అంటే లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్ ట్రై చేసిండు కదా రైతు సెంటిమెంట్ అని, ఈయన ఫ్యామిలీ సెంటిమెంట్ లెక్క ట్రై చేస్తున్నా అంటారు.
అలా వర్కౌట్ అవుద్ది అనుకున్నాడు. బట్ ఇది లాంగ్ టర్మ్లో కష్టం. ఇది కంటిన్యూస్ ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యి వన్ వీక్ అయ్యింది అనుకుంటా కదా, ఫోర్త్, ఇంకా చాలా టైం ఉంది.
అవును, ఇంకా ఫోర్, ఇది ఫోర్త్ డే.
ఇప్పటి నుంచి అట్లా అదే వేలో వెళ్తే మాత్రం కష్టం.
అయితే లాస్ట్ సీజన్ పోల్చుకుంటే ఈ సీజన్ హైలైట్ అయ్యే అవకాశం ఉందంటారా?
కొంచెం ఇప్పుడున్న కంటెంట్స్ అయితే కష్టం, ఇంకొంచెం యాడ్ అవ్వాలి.
ఓకే.
జస్ట్ స్టార్ట్ అయింది కాబట్టి చూడాలి నెక్స్ట్ వన్ వీక్ తర్వాత.
అవును. సో ఇప్పుడు సీజన్ ఎయిట్ స్టార్ట్ అయింది కదా, అసలు ఆ షో మీద మీ అభిప్రాయం ఏంది సార్?
బాగానే ఉంది.
ఓకే, సో అంటే త్రీ డేసే అవుతుంది కదా, ఇంకేం తెలుస్తుంది, ముందు ముందు చూడాలి.
ఓకే ఓకే అంటే అవునవును. ఉమ్.
ఉమ్.
అంటే ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది కదా, ఈ మూడు రోజులకే మొత్తం విపరీతంగా ఎన్నో వారాలు అయినట్టు కొట్లాడుకుంటారు అందులో. అసలు ఈ షో చూసుకుంటే ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఇష్టమేనా?
అంటే మామూలుగా అంటే చూస్తాం, బట్ ఒకరు కరెక్ట్ ఉన్నారు, ఒకరు జెన్యున్ ఉన్నారు, ఒకరు లేరు.
కరెక్టే అంటారా ఈ కాన్సెప్ట్?
ఇంకా ముందు ముందుకు వెళ్తే అది రివ్యూలు అవుతుంది, ఎవరు జెన్యున్ ఎవరు కాదు అనేది తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఏం చెప్పలేం, జడ్జ్ చేయలేం మనం. త్రీ డేస్ అవుతుంది కదా, ఇంకా వన్ వీక్ టూ వీక్స్ అయితే జడ్జ్ చేయగలుగుతాం ఎవరేంటి అనేది. ఇప్పుడు నాగమణికంఠ అనేది ఉన్నాడు, అది చాలా వరకు ఏడుస్తున్నాడు, అది అది డైలీ ఏడవడు. అది నిజమా అబద్ధం ఏమన్నా అంటే నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, మా మమ్మీ కావాలి, డాడీ, నా సిచ్యువేషన్ నుంచి నేను చాలా డేంజర్ సిచ్యువేషన్ నుంచి వచ్చిన, ఆ, అది అదే అని చెప్తున్నాడు.
మమ్మీ కావాలి, డాడీ కావాలి, చచ్చి బతికిన.
అది నిజమా అనేది అబద్ధమా అనేది మనకు తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. అది అది నిజమా అబద్ధమో ఫ్యూచర్లో తెలుస్తుంది, మనం చూడాలి, wait and see.
So hi bro, so Bigg Boss season eight start అయింది కదా, సో అసలు ఈ సీజన్ మీద ఈ చూసిన ఫోర్ డేస్ లో నీకు ఏమనిపించింది అసలు?
ఆయన ఫోర్ డేస్ లో చూ అంటే ఈ బిగ్ బాస్ ఎయిట్ లో ఫోర్ డేస్ లో ఏమనిపించింది అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది నాకు. కానీ కొద్దిగా బాధ అనిపించింది, కొద్దిగా ఏడుపు అనిపించింది.
ఎందుకు బ్రో?
ఎందుకంటే మణికంఠ ఉన్నాడు కదా, ఆ బ్రోన్ చూస్తుంటే నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. నాకు నాకు ఏడుపు వచ్చిందో ఏడవాలా లేదో గదిలో అయితే ఉరేసుకుందాం అనుకున్నా నేను బరాబర్.
అయ్యో బాబాయ్.
ఎందుకంటే ఆ బ్రో సింపతి చూస్తుంటే నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. ఎందుకంటే తప్పది, నేను నాకు ఎందుకంటే నాకు అమ్మ నాన్న ఉన్నారు, నాకు నాన్న లేడు, చనిపోయిండు. బట్ ఆయనకి అమ్మ నాన్న లేరు చిన్నప్పటి నుంచి.
ఒకసారి చెప్పిండు ఓకే, ప్రతిసారి చెప్పడం కరెక్ట్ కదా.
ప్రతిసారి చెప్పడం సింపతి చూపాడు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అంటే సింపతి చూపెట్టాడు రైతు గురించి. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు అయిపోయింది కదా.
Two point four అంటారా? Two point four.
Two point four. కానీ నేను కంపేర్ చేయట్లేదు, ఎందుకంటే నాకు పల్లవి ప్రశాంత్ చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ తమ్ముడు, బట్ ఏంటంటే ఇప్పుడు గేమ్ ఆడాలి, గేమ్ ఆడటానికి వచ్చింది కాబట్టి గేమ్ ఆడాలి. సింపతి చూపించుకున్న ఆడితే ఏముంటది, అదే కదా.
అంటే హ-
లేకపోతే విగ్గు తీస్తాడు, వాడు పడేస్తాడు, ఏడుస్తాడు, ఓ అంటాడు. ఏమో ఆడబాధ
Bigg Boss విగ్గేది విగ్గేది అసలు.
ఏం మరి బిగ్ బాస్ రాలేను అమ్మాయి చూస్తారేమో.
అంటే హౌస్ మేట్స్ అందరూ కలిసి నాగమణికంఠను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అంటారు, సో మీకు అట్లా అనిపించింది?
లేదు, అట్లా లేదు.
సో బిగ్ బాస్ చూస్తున్నా?
ఆ, చూస్తా బ్రో అప్పుడప్పుడు.
యా, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మీద నీ అభిప్రాయం ఏంది చెప్పు first.
First of all Manikanta highlight అవుతున్నాడు అనిపిస్తుంది.
నాగమణికంఠనా?
ఆ, నాగ మణికంఠ
ఓకే, ఎమోషనల్ గా అందరు టచ్ చేస్తున్నారు.
ఎమోషనల్ గా టచ్ చేస్తున్నాడు. అంటే అతని బయోగ్రఫీ తెలుసుకోవాలని అందరూ అలా యూట్యూబ్ లోకి వెళ్ళి అతని వీడియోస్ చూడటం, అతని బయోగ్రఫీ అంతా వెతుకుతున్నారు. నాకైతే ఎలిమినేట్ అవ్వడు, ఎందుకంటే అతనే కొంచెం ఇంట్రెస్ట్ గా ఉన్నాడు. లాస్ట్ వరకు ఉంచుతారని నమ్మకం.
అంటే లాస్ట్ సీజన్ లో పల్లవి ప్రశాంత్ ఏ విధంగా టచ్ చేసిండో ఇప్పుడు ఈయన అట్లా చేసాడంట.
అంతే భయ్య, అంటే అది అదొక రైతులకి ఎమోషనల్ గా చూపించారు. ఇది ఇది ఫ్యామిలీ ఎమోషన్ కాబట్టి ఉంచుతారు కన్ఫామ్, ఎందుకంటే కొంచెం ఇంట్రెస్ట్ గా ఉంది.
ఫ్యామిలీ ఓకే, మన ఇది మన విష్ణుప్రియ మీద నీ అభిప్రాయం ఏంది?
విష్ణుప్రియ విష్ణుప్రియది ఒక వీడియో చూశాను బ్రో. అంటే ఆమె ఆమె నవ్వేది ఒకటే హైలైట్ అవుతుంది. ఆమె వాయిస్, ఆమె ఆ మాటలు నేను ఇంకా వినలేదు. ఆమె నవ్వింది ఒకటే హైలైట్ గా ఉంది ఆ షోలో.
ఓకే, ఈ ఫస్ట్ వీక్ లా ఎవరు ఎలిమినేటర్ అయితే అనుకుంటున్నారు?
ఫస్ట్ వీక్ లో ఎలిమినేట్ తెలియదు బ్రో, నెక్స్ట్ వీక్ అయితే చెప్పగలను కానీ ఫస్ట్ వీక్ లో చెప్పలేను.
ఓకే, సో ఓవరాల్ గా ఈ సీజన్ మీద ఇప్పుడు అంటే లాస్ట్ సీజన్ బాగా హైలైట్ అయింది కదా, సో ఈ సీజన్ దాంతో పోల్చుకుంటే హైలైట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
First of all big Bigg Boss ఉందో లేదని కూడా డౌట్ గా ఉంది బ్రో, అంత హైలైట్ ఏం లేదు. ఆ లాస్ట్ లాస్ట్ ఇయర్ సీజన్ కంటే ఈ సీజన్ అంత ఏం లేదు.
అనుకున్న రేంజ్ లో కాదంటావు.
ఆ, అంతే.